ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరాన్ని పోషించుకోవటానికి ప్రతినిత్యం మనం 6 పోషకాలని తప్పనిసరిగా అందించాలి. అవి 1 VITAMINS, 2 minerals, 3 పీచు పదార్థాలు, 4 పిండి పదార్థాలు, 5 మాంసకృత్తులు, 6 కొవ్వు పదార్థాలు. ఈ 6 పోషకాలున్న ఆహారం మనం తినాలి. కానీ మనం రుచిగా ఉన్న వాటిని తినడానికి ఇష్టపడుతున్నాం, పోషకాలు ఉన్న వాటిని తినడానికి ఇష్టపడట్లేదు. అందుచేత మనం తినే ఆహారాల్ని వండటం వల్ల, పిండటం వల్ల, వేపటం వల్ల, దేవటం వల్ల, ఈ ప్రక్రియల వల్ల, మళ్ళీ తయారైన వాటిని ఎక్కువ రోజులు నిల్వ ఉంచటం వల్ల ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పోషకాలన్నీ కాస్త తగ్గిపోతుంటాయి. కొన్ని పూర్తిగా పోతాయి, కొన్ని బాగా కంప్లీట్గా పోతాయి, కొన్ని మరి చెడిపోయి నష్టం కలిగించేట్టు మారిపోతాయి. మరి ఈ 6 పోషకాల్లో 4 పోషకాలు 100కి 90% జనానికి పైగా లోపం. మరి ప్రపంచమంతా తీసుకుంటే 80 to 90% ఈ 4 పోషకాల లోపాలు ఉంటాయి. మార్కెట్లో అన్ని ఆహారాలు ఉంటాయి, కొనుక్కోవటానికి అందరికీ డబ్బులు ఉంటాయి. కానీ 80% లోపం అంటే ఊహించుకోండి ఇక. మరి ఏమిటి ఆ 4 పోషకాహారాలు లోపించేవి? 1 VITAMINS, 2 minerals, 3 పీచు పదార్థాలు, అతి ముఖ్యమైన లోపం PROTEIN. ఈ PROTEIN, ఫైబర్ బాగా ఎక్కువ లోపం అనేది జరుగుతున్నది. VITAMINS, మినరల్స్ని లోపించినప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే విటమిన్ ట్యాబ్లెట్స్, ఈ minerals బాగా వెళ్ళే కొన్ని సప్లిమెంట్స్ ఇట్లాంటివి ఏవో తీసుకుంటున్నారు ఇంకొక రూపంలో. కానీ ఈ రెండింటిని చాలామంది సవరిస్తున్నారు. అంటే బి కాంప్లెక్స్ క్యాప్సూల్స్ ద్వారానో, ఇంకా మల్టీ Vitamins అనో ఇట్లాంటి ఏదో ఒక రూపంలో అందిస్తున్నారు. లోపం అని తెలుసు అందరికీ, కానీ రెండింటిని మాత్రం అందించట్లా. అందించిన లోపం మాత్రం పూర్తిగా సెట్ అవటల్లా. అందుకని ఇప్పుడు మన భారతదేశంలో తీసుకుంటే 80% జనాభాకి PROTEIN లోపమని భారత ప్రభుత్వం వారిచ్చిన లెక్కలు. 80%. మరి PROTEIN లోపం, ఫైబర్ లోపం, మరి 4 పోషకాలు బాగా అందాలంటే ఏం చేయాలి? అన్నిట్లోకెల్లా అసలు PROTEIN లోపం అనేది, ఫైబర్ లోపం అనేది పెద్ద తీరని నష్టాన్ని మనకు కలిగిస్తుంది. ముందు ఈ 2 లోపాల గురించి ఒకసారి ఆలోచిస్తే, ఫస్ట్ PROTEIN లోపం. ఈ PROTEIN లోపం అనేది ఎందుకు ఎక్కువ వస్తున్నది అంటే, ఒక రీజన్, ఆహార పదార్థాలని పాలిష్ పట్టి తిన్నప్పుడు ధాన్యాలలో ఉండే PROTEIN అంతా తవుడులోకి వెళ్ళిపోతుంది. అందుకని తవుడు బలం అంటారు, ఎందుకంటే PROTEIN అంతా తవుడులో ఉంటుంది. చేపలకి, రొయ్యలకి, కోళ్ళకి, గేదెలకి, ఆవులకి అన్నిటికీ తవుడేస్తారు. అందుకని పై లేయర్లో PROTEIN ఉంటుంది ధాన్యాలన్నిటికీ. ఏమీ లేని పూర్వం రోజుల్లో PROTEIN లోపం లేదండి అసలు.
ఎందుకంటే పొద్దునన్న, మధ్యాహ్నం అన్న, సాయంకాలం అన్నం, అన్నాన్ని వండుకునే ముందు దంచుకుని వాటిని తిన్నారు. అందుకని బియ్యం పై పొరల్లో ఉండే PROTEIN 8% నుంచి 12% మధ్యలో ధాన్యాల్లో ఉంటుందండి. వాళ్ళ రోజుకి అర కేజీ ముప్పావు కేజీ బియ్యం తినేసేవారు ఒక్కొక్కళ్ళు. అర కేజీ ముప్పావు కేజీ బియ్యం తింటే మరి 100 గ్రాముల్లో 12% 10% PROTEIN ఉంది. మరి ఇట్లా చూడండి, 10 గ్రాములు PROTEIN 100 గ్రాముల్లో ధాన్యాలు తీసుకుంటే యావరేజ్న 8-10 గ్రాములు 100 గ్రాములకి వెళ్ళిందంటే 50-60 గ్రాములు PROTEIN చాలు బాడీకి. ఆ రోజుల్లో 50-60 గ్రాములు PROTEIN వెళ్ళిపోయింది. ఒక అన్నంతోనే వెళ్ళిపోయింది. గింజ అన్నాలు మజ్జిగ అన్నాలు తిన్నా వాళ్ళు పప్పు తినటానికి లేదు, అయినా సరే PROTEIN లోపం రాలేదు. మరి ఈ రోజుల్లో మనకి ఎందుకు వస్తున్నదంటే పాలిష్ పట్టి తినటం వల్ల. పైగా కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు ఇట్లాంటివి కూడా మినప గుళ్ళు టీవీల్లో మనకు బాగా గుండు కొట్టినే చూపిస్తారు. ఈ అన్నీ ఈ పాలిష్ పట్టడాల వల్ల, పై లేయర్స్ తొలగించటం వల్ల, రిఫైన్ చేయటం వల్ల ఈ PROTEIN లాస్ కొంత ఉంటున్నది. పైగా మరి పప్పు మనకి పూర్వం రోజుల నుంచి కొద్దిగా ఆ రోజులంటే కాస్ట్లీ, అందుకని వారానికి 2-3 రోజులైనా పప్పు వండుకోవాలి అనేవారు. ఎందుకంటే రోజు వండుకోవాలంటే డబ్బులు లేక ఆ రోజుల్లో పెట్టిన మాట. ఈ రోజులకు కూడా అందరికీ వారసత్వం కట్టడం అలవాట్లు అయిపోయి వారానికి 2-3 సార్లు పప్పు వండుతుంటారు. 7 రోజులు పప్పు తినాలి అని ఇక్కడి నుంచి అన్న అలవాటు చేసుకోండి. కందిపప్పు, పెసరపప్పు ఇట్లాంటివి, శనగపప్పు ఇవి తొక్క తీయకుండా పొట్టుతో పాటు తెచ్చి వండుకుంటే PROTEIN బాగా వెళుతుంది. ఒకవేళ పై పొట్టు తీసేసిన అస్సలు పాలిష్ పెట్టిన సన్న రకాలు వాడకూడదు, ముడిగా లావుగా ఉండే రకాలు తెచ్చి వండుకోండి. ఇవి అలా వస్తుంది. చాలామందికి PROTEIN ఎక్కువగా ఉండే నెంబర్ 1 ఆహారం తెలిసినా తినరు. అదేంటో తెలుసా? హై PROTEIN నేచర్లో ఉన్న ఆహారాల్లో నెంబర్ 1 ఆహారం అంటే విత్తనాలు, వేరుశెనగ పప్పులు, నువ్వులు, బొబ్బర్లు, శనగలు, అలాగే బాదం పప్పు, పుచ్చగింజల పప్పు, ఇవన్నీ కూడా హై PROTEIN. సోయా పప్పు, రాజ్మా గింజలు, పుట్నాల పప్పు, ఇవన్నీ హై PROTEIN అన్నమాట. 25% 30% PROTEIN వీటన్నిటిలో ఉంటుంది ఇప్పుడు నేను చెప్పిన వాటిలో. కానీ ఇవన్నీ ఎందుకు ఎక్కువ తింటలేదంటే అవి తింటే గ్యాస్ వస్తున్నది. గ్యాస్ వస్తున్నదని PROTEIN ఫుడ్ తినటం మానేయటం వల్ల PROTEIN లోపం ఎక్కువ వచ్చేస్తే హార్మోన్స్ తయారవ్వవు, జుట్టు గ్రోత్ ఆగిపోతుంది, ఇమ్యూనిటీ సెల్స్ తయారు కావు, ఎంజైమ్స్ తయారు కావు. అందుకని బాడీలో జరిగే జీవక్రియ అంతటికీ, కండపుష్టికి, దారుఢ్యానికి, ఇమ్యూనిటీకి, హార్మోన్స్కి అన్నిటికీ ప్రోటీనే కావాలి.
అతి ముఖ్యమైన పోషకం PROTEIN అనేది. ఆ PROTEIN లోపించటం వల్ల మన బాడీలో అనేక రకాల మార్పులు వచ్చేస్తున్నాయి. అందుకని ఈ మధ్య పీరియడ్స్ రావు, ఓవరీస్లో బుడగలు వస్తాయి, సంతానం కలగరు, వీరి కణాలు సరిగా ఉండవు. మరి పిల్లలకి ఇట్లాంటి నష్టాలు రావటానికి హార్మోన్స్ లోపాలకి PROTEIN డెఫిషియన్సీ కారణం. అందుకని PROTEIN బాగా ఎక్కువ ఉండి ఇప్పుడు నేను చెప్పిన విత్తనాల్ని నానపెట్టుకు తినండి. ఆకుకూరలు వేసిన పప్పు రోజు వండుకోండి. ఇంకా కూరలు వండుకునేటప్పుడు రాజ్మా గింజలు, సోయా గింజలు, కాబోలీ శనగలు ఇట్లాంటివి కాస్త నానబెట్టి ఉడకబెట్టి కూరలో పడేస్తుండండి. గింజలు బాగా వెళ్ళాలి. దీనివల్ల PROTEIN లోపం పోతుంది. ఇక ఫైబర్ లోపం, అందుకని కూరగాయలు ఎక్కువ తొక్క తీసేస్తున్నాం, అన్నిటినీ పాలిష్ పట్టేస్తున్నాం. అందుకని తెల్లటి రవ్వ, తెల్లటి బియ్య పిండి, మైదా పిండి, బొంబాయి రవ్వ, ఉప్పుడు రవ్వ ఇవన్నీ ఫైబర్ జీరో. అందుకని ఇలాంటి వాటిని మానేసి పాలిష్ పట్టని ధాన్యాల నుంచి రవ్వ, పిండి ఇట్లాంటివి వాడుకోండి. అందుకని వీటి వల్ల పీచులు బాగా ఉంటాయి. అట్లాగే కూర లేతగా ఉన్నప్పుడు సొరకాయ, బీరకాయ, దోసకాయ, అరటికాయ ఇవన్నీ తొక్కతో వండుకోండి. పళ్ళు తినేటప్పుడు కమలాలు, బత్తాయిలు, దానిమ్మ గింజలు పిప్పుతో పాటు మింగేసేయండి. ఇలాంటి ఫైబర్ చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట. అందుకని 40-50 గ్రాములు ఫైబర్ కావాలి. అలా వెళ్ళేటట్టు మీరు తినండి ఈ ఆహారాలు. ఇంకొకటి, 1 కేజీ బరువుకు 1 గ్రామ్ PROTEIN చొప్పున కావాలి. ఇప్పుడు మరి నేను 57 కేజీలు అనుకోండి, 57 గ్రాముల PROTEIN నాకు సరిపోతుంది. ఆ లెక్కను గుర్తుపెట్టుకోవాలి. అంత PROTEIN మీరు అందేటట్టు ఇట్లాంటి ఆహారాలు తినగలిగితే, ముఖ్యంగా VITAMINS, minerals ఈ పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు తినేసరికి, పప్పులు తినేసరికి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అవి. వాటి కోసం మనం ప్రత్యేకించి చేయక జ్యూసులు తాగినా, ఫ్రూట్స్ బాగా తిన్నా సహజంగా వచ్చేస్తాయి. కాబట్టి ఇలాంటి న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తింటూ PROTEIN డెఫిషియన్సీని, ఫైబర్ డెఫిషియన్సీని మనం నివారించగలిగితే మన బాడీ ఆరోగ్యకరంగా ఆయుష్ ఎక్కువ ఉంటుంది. జీవించినంతకాలం త్వరగా మంచం మీద పడకుండా కాస్త హెల్దీగా ఉండటానికి ఇవన్నీ సపోర్ట్ చేస్తాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.